ZB9 news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని వరద బీభత్సం వర్ణనాతీతంగా మారింది. అకాల వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ముఖ్యంగా కొండపల్లి మున్సిపాలిటీలో డ్రైనేజీలు ఉధృతంగా మారాయి. ఒకవైపు వర్షం పడుతున్నప్పటికీ మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాదు తన పర్యటనను కొనసాగించారు. నడుంలోతు నీటిలో తిరిగి పర్యటించి వరద బాధితులకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. ప్రజలను అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాల వారిని సురక్షిత ప్రదేశాలకు తరలించాలని అధికారులను మహాకూటమి నాయకులు ఆదేశించారు. ఈ మేరకు మైలవరం నియోజకవర్గంలో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
ఎప్పుడన్నా ఆఫర్ ఉంటుందా? రోజు నడుపుతా తిరిగేవాళ్ళు ఇప్పుడు పొలంలో తిరగాలి.
వీళ్ళు ఖాళీ చేసుకోపోతే మా స్కూల్కి ఎందుకనమ్మా?
స్కూల్లో బండి.
మళ్ళీ ఎందుకు నీకు వర్షం పెరిగిందనుకో ఇబ్బంది పడతారమ్మా మీరు. లోపలికి వచ్చినాయి నీళ్ళు. మా స్కూల్కి వెళ్ళిపోయి వచ్చినాయమ్మా 2 లక్షలు.